ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. తమిళనాడు ఉద్యోగులకు అష్యూర్డ్ పెన్షన్ స్కీమ్. సో తమిళనాడు రాష్ట్రంలో పాత పెన్షన్ ఓపీఎస్కు బదులుగా, కొత్త పెన్షన్ సిపిఎస్కు బదులుగా ఏపీఎస్ తీసుకురావడం జరిగింది. ఏపీఎస్ అంటే ఇక్కడ అష్యూర్డ్ పెన్షన్ స్కీమ్. మరి అదేంటో ఒకసారి మనం తెలుసుకుందాం. ఖచ్చితంగా వీడియోని అయితే స్కిప్ చేయకండి, ఎందుకంటే ఇది బాగుంటే మన దగ్గర కూడా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి మనం రాష్ట్ర ప్రభుత్వాన్ని అడగడానికి అవకాశం ఉంటుంది. జనవరి 3, 2026న తమిళనాడు హామీ పింఛన్ పథకంను ముఖ్యమంత్రి స్టాలిన్ శనివారం ప్రకటించారు. ఇది రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులకు పాత పెన్షన్ పథకానికి సమానమైనటువంటి ప్రయోజనాలు అందించేలా రూపొందించబడిందని తెలిపారు. దీంతో 23 సంవత్సరాల నాటి డిమాండ్ను నెరవేర్చినట్లు స్టాలిన్ చెప్పారు. అసలు ఏంటి ఈ పథకం అనేది ఒకసారి మనం చూద్దాం. రిటైర్మెంట్ తర్వాత తమ చివరి డ్రా చేసినటువంటి బేసిక్ పేలో 50% హామీ పింఛన్గా ఉద్యోగులు పొందుతారు. తమ బేసిక్ పేలో 10% పింఛన్ ఫండ్కు ఉద్యోగులు కాంట్రిబ్యూట్ చేయాలి. హామీ పింఛన్ అందించడానికి అవసరమైనటువంటి అదనపు నిధులను పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది. పెన్షనర్లకు ప్రతి 6 నెలలకు ఒకసారి డిఏ పెంపు ఇవ్వబడుతుంది. ఇది ప్రస్తుత ఉద్యోగులకు ఇచ్చేటువంటి డిఏ పెంపుతో సమానంగా ఉంటుంది. పింఛనర్ కనుక మరణించినట్లయితే వారి నామినీకి 60% పింఛన్ ఫ్యామిలీ పింఛన్గా అందుతుంది. సర్వీస్ సమయంలో లేదా రిటైర్మెంట్ సమయంలో మరణించినట్లయితే సర్వీస్ లెంగ్త్ ఆధారంగా గరిష్టంగా 25 లక్షల వరకు డెత్ గ్రాట్యుటీ అందుతుంది. పథకం అమలుకు ముందు సిపిఎస్ పింఛన్ పథకం కింద చేరిన, పింఛన్ లేకుండా రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులకు ప్రత్యేక కరుణ పింఛన్ అందించబడుతుంది. పథకం అమలుతో ఒక్కసారి 13,000 కోట్లు, ప్రతి సంవత్సరం 11,000 కోట్లు అదనపు భారాన్ని రాష్ట్ర ప్రభుత్వం మోస్తుందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. చక్కటి పథకం ఇది. సో ఇలాంటి పథకాల్ని మన రాష్ట్రంలో కూడా ఉద్యోగులకు అందిస్తే సంతోషం. ఓపీఎస్ను అమలు చేసే పరిస్థితి లేదంటూ చాలా రాష్ట్రాలు చేతులు ఎత్తేస్తున్నాయి కాబట్టి మరి ఈ అష్యూర్డ్ పెన్షన్ స్కీమ్ను ఒకసారి ఆలోచించి నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది.